ఏడికి పోతున్నావు?
ఇల్లు చేయలేకపోతే
చేనులకు పోతున్నావా? గీ డబ్బాలకైనా ఒక చిట్టు తీయు, గీ డబ్బాలకేని.
బాగా
నాకేమో వీడియో తీసేందుకు ఒకరిని పెట్టుకోవాలి ఇక. ఒక చిట్టు తీయు.
అలా.
అరే గది కింద పడ్డది తీయు. ఇంట్లో అయ్యు, ఇంట్లో అయ్యి, ఇంట్లో అయ్యి. ఇగో ఊపుతా. ఒకటి తీయు, ఓపెన్ చెయ్యి. ఎంత వచ్చినాయి? ఇటు చూపి, ఇటు చూపి. వంద రూపాయలు. వావ్, వంద రూపాయలు గెలుచుకున్నావు నువ్వు. వంద రూపాయలు గెలుచుకున్నావు. ఇలా పట్టుకో, ఇస్తా.
నాకు
ఏ లేదు, ఇయ్యాలి. నేను మన యూట్యూబ్లో ఒక గేమ్ పెట్టినా అన్నట్టు. వంద రూపాయలు ఏళ్ళు ఉన్నాయి, గిన్నెలు ఉన్నాయి.
ఏ
ఒక్క నిమిషం. ఇక వంద రూపాయల నోట్లు, యాభై రూపాయల నోట్లు అన్నీ తీసుకొని పెట్టుకున్నా. ఇక ఒక వంద తీసుకో, తీసుకో, ఒక వంద తీసుకో. రైట్, గెలుచుకున్నావు కదా.
ఏ నేనేం గెలుచుకోలే.
సరే సరే, ఆ చిట్టి ఇయ్యు, ఆ చిట్టి మడత పెట్టు. ఎట్లుంది అట్లా మడత పెట్టు. ఇట్లనే ఇక చాలా మందికి హెల్ప్ చేద్దామని ముందుకు వచ్చిన.
అంతే అంతే భగవాన్.
మడత పెట్టు. రైట్ రైట్. ఎట్లా అనిపిస్తుంది బాబు?
ఏ
హ్యాపీయా? హ్యాపీయా? ఓకే, సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పు.
ఏ
సబ్స్క్రైబ్ చేసుకున్నాను. సరే, నీకు అనరాదులే ఇక. వెళ్ళు ఇక, వెళ్ళు. మెల్లవో మెల్లవో.
అందుకే.
చేయలేకపోతున్నావా? సరే సరే, మెల్లవో బా, మెల్లవో. హాయ్ బ్రో, ఏం పేరు అన్న?
శ్రీకాంత్ అన్న.
శ్రీకాంతా? నా పేరు కూడా శ్రీకాంతే. అయితే ఇక ఇప్పుడే వెళ్తుండు కదా పెద్ద మనిషి, ఆయనకు వంద రూపాయలు వెళ్ళినాయి.
వెళ్తుండు.
సో మరి మీ అదృష్టం చూసుకుందాము ఎంత వెళ్తాయి అని చెప్పేసి. ఇంకోటి ఏంటంటే మన ఛానల్ షేర్ చేసిన వాళ్ళు అయి ఉండాలి. ఇరవై ఇరవై ఐదు మందికి షేర్ చేయండి చెప్తా. అంటే యూట్యూబ్ ఛానల్ మన నిజాయితీ కాంతి యూట్యూబ్ ఛానల్ ఉంటుంది. ఓకే, ట్వంటీ ఫైవ్ మెంబర్స్కి మీరు వాట్సాప్లో షేర్ చేసిన వాళ్ళకి ఈ యొక్క ఛాన్స్ అనేది ఇస్తున్నా. మీకు కూడా కావాలంటే, అంటే ఇప్పుడు మీరు ఐదు వేలు కూడా తెలుసుకోవచ్చు దీంట్లో. కానీ ఐదు వేల చిట్టి కూడా ఉంది దీంట్లో. వెయ్యి రూపాయలు, రెండు వేలు అందుకే పట్టుకొని తిరుగుతున్నా నిజాయితీ కదా.
లేనా బ్రో?
దీన్ని ఒక వీడియో తీయని చెప్తా. సబ్స్క్రైబ్ ఒక వీడియో ఏదైనా లాంగ్ వీడియో, ఒక లాంగ్ వీడియో దీన్ని ఒక ఇరవై మంది షేర్ చేయండి వాట్సాప్. ఎందుకంటే మన ఫాలోవర్స్ కోసమే ఇది ఒక గేమ్ అన్నట్టు. ఐదు వేలు, ఐదు వేలు, పాతి వేలు, అందుకే అందుకే కూడా వాట్సాప్ వీడియో నడుస్తుంది కదా. నీ పేరు ఏం పేరు ఇప్పుడు?
నవదీప్ నవదీప్.
నవది. మీరు నన్ను చూసిరు ఆల్రెడీ ఆ యూట్యూబ్లో చెప్పనా, జాబ్స్ లోడింగ్ అన్లోడింగ్ అని చెప్పేసి Hyderabad లో గుర్తుపట్టినావా?
అచ్చా, కరెక్టే కరెక్టే, గుర్తుపెట్టినా గుర్తుపెట్టినా.
ఇప్పుడు గుర్తుపట్టి అన్న.
ఓకే, నువ్వు తర్వాత షేర్ చేసుకో. రైట్, దగ్గర కొంచెం ఒకటి దిగు, ఒకటి ఇప్పుడు
పెట్టినా
చూపి. అది యాభై రూపాయలు. వా, ఇటు చూపి, వెనకకు వెనకకు. కంగ్రాచులేషన్స్ అన్న, మీరు యాభై రూపాయలు గెలుచుకున్నారు. యాభై రూపాయలు అన్న గెలుచుకున్నాడు. ఎందుకంటే యాభై మాట మీద ఉంటాం మనం, నిజాయితీగా అంటే మాట అంతే. ఇక పది రూపాయలు నోట్లు పెట్టుకొని తిరుగుతున్నా. ఇంకోటి ఏంటంటే ఇగో ఐదు వేలు ఒక ఎవరికైనా ఐదు వేలు వస్తాయి, ఇక ఐదు వేలు కూడా పెట్టుకొని తిరుగుతున్నా. ఇంకోటి ఏంటంటే యాభై రూపాయలు అన్నకు యాభై రూపాయలు వచ్చినాయి కాబట్టి ఇక యాభై రూపాయలు ఇస్తున్నా, తీసుకో అన్న. ఓకే అన్న, ఎట్లా అనిపించింది అన్న గేమ్? రియల్గా ఉందా, జెన్యునా కాదా?
ఏ రియల్గా ఉందన్న.
జెన్యునా కాదా? ఐదు వేలు కూడా పెట్టుకొని తిరుగుతున్నాయి ఇద్దామని.
అదే అదే.
అది లేచి చెప్పి చిన్న, నువ్వు కూడా పార్టిసిపేట్ చేస్తావా? చెయ్యి. ఆ వీడియో ఈయనకి ఇచ్చేసి, అన్నకి ఇచ్చేసి.
ఫాలో కొట్టాను.
ఏం కదా, షేర్ చేసినావా మన వీడియోని?
సరే పోనీ నా ఫోన్
ఇటు జరగన్న, మెల్లగా ఇటు జరుగు.
YouTube channel.
పోతున్నావా బ్రో?
దగ్గరికి రా, నా ముంగటి.
చెప్తాడు పోరా, చెప్తాడు పో.
ఎన్ని నిమిషాలు అయింది video?
Three point five.
Nijayiti Kantu YouTube channel
Nizam Canto YouTube channel.
ఇది షేర్ చేయి. ఒక ఇరవై ఐదు మంది షేర్ చేయి వాట్సాప్. ఒకవేళ ఐదు వేలు గెలుచుకుంటే ఐదు వేలు ఇస్తాం కదా బ్రో.
అదే అదే.
దీంట్లో ఏమైనా ఫ్రాడ్ గిట్లా ఏమైనా అనిపిస్తుందా మీకు?
ఏ లేదు బ్రో.
అదే అదే, ఎందుకంటే నాకు కూడా యూట్యూబ్ డబ్బులు పంచాలనే ఉంటుంది ఎప్పుడైనా సరే.
సరే.
మనకు ఒక పదివేలు వచ్చినట్టు ఒక ఐదు వేలన్నా పంచాలి లెక్క ప్రకారం.
అదే అదే.
చాలామంది పంచారు, చాలామంది నాకెందుకు లేని స్వార్థం ఉంటుంది.
అదే అదే కరెక్టే.
చాలామంది వెనక చేసుకుంటారు, మనం అట్లా కాదు.
ఏ భవానిపేట బ్రో?
గిదే
ఆహా, ఇది పలాంచ దగ్గరనా?
ఓకే. ఎంతమంది షేర్ చేసిన?
మస్తు మంది చేసిన.
సరే దా దా ఇక పెట్టేసి ఫోన్ ఆయనకి ఇచ్చేసి. ఓకే దగ్గర రాను, దగ్గర అట్లా చూపి. ఎంత వంద? ఏ ఇట్లా అన్న చూపి. వంద రూపాయలు గెలుచుకున్నాడు. ఏం పేరు నీ పేరు?
నాది.
నవదీప్. కంగ్రాచులేషన్స్ బ్రో, వంద రూపాయలు గెలుచుకున్నాడు నవదీప్. వంద రూపాయల నోట్లు ఇండ్లు ఉన్నాయి, ఈ జేబులు ఉన్నాయి. పది రూపాయల నోట్లు ఈ జేబులా. ఇగో వంద రూపాయలు. ఓకే, హ్యాపీయా? ఓకే బ్రో, ఎట్లా అనిపించింది బ్రో గేమ్?
Thank you bro.
జెన్యున్ ఉందా ఫ్రాడ్ ఉందా?
జెన్యున్ ఉందా బ్రో?
అదే మరి, ఎందుకంటే మన ఫాలోవర్స్ కోసం జెన్యున్గా చేద్దామని చేస్తున్నా. ఓకే బ్రో, బాయ్ ఫ్రెండ్స్. ఇంకోటి ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎక్కడైతే కనిపిస్తున్నా అక్కడ మన ఫాలోవర్స్ ఒకళ్ళు నన్ను గుర్తుపట్టిరనుకో, నన్ను స్వయంగా గుర్తుపట్టిరనుకో, వాళ్ళకి మాత్రం ఫ్రీ. షేర్ చేయకున్నా సరే ఆటోమేటిక్గా వాళ్ళు షేర్ చేసిన వాళ్ళే ఉంటారు. సో ఇక మిగతా మొత్తం మీ చేతుల్లో ఉంది. ఇక మంచి అన్న.